టాక్ జరుగుతుంది కదా దాని మనం అన్ని అడ్రస్ చేయలేం మీరు కొన్నిటి మీద రియాక్ట్ కావచ్చు కానీ మీరు గవర్నమెంట్లో లేకపోయినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక గవర్నమెంట్లో ఉన్నారు ఆయన మీరు ఏమైనా సలహాలు ఇచ్చి ఏదైనా కఠినంగా చట్టాలు ఏమైనా సలహాలు ఇస్తారా మ్యాక్సిమం నేను కెన్ జస్ట్ డాక్యుమెంట్స్ దిస్ బాట్ ఐఎమ్ ఫేసింగ్ అండి నేను ఫేస్ చేస్తున్నాను నన్నే కాదు మొత్తం నా ఫ్యామిలీ మొత్తం అందరిని తిరుగుతున్నారు కెన్ జస్ట్ దట్ ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళే వాళ్ళం ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ప్రేమతో చేస్తారో వాళ్ళ పేరే వాళ్ళ పేద కోపంతో చేస్తారని అర్థం కదా అంటే ఎవరో ఒకరు ఇన్స్టిగేట్ చేస్తారు దాంతో ఇంక రెచ్చిపోయి ఇంకా అసలు మమ్మల్ని తిట్టేస్తూ ఉంటారు మేము పెద్ద వాళ్ళు కాబట్టి మేము తీసుకోగలుగుతాం పిల్లలకి ఏం తెలుసు వస్తుంది అని వాళ్ళకంటే ఒక బాధ్యత వాళ్ళ మైండ్లో రావాలి అంటే తీసుకురావాలి అందుకని చెప్పిన దాకా లింక్ దేర్ ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఆర్ ఫేస్బుక్ ఐడీస్ ఆర్ ట్విట్టర్ ఐడీస్ టు ఆధార్ కార్డు టు దర్ పేరెంట్స్ ఆధార్ కార్డ్ సంథింగ్ వాళ్ళకంటే ఒక బాధ్యత వస్తుంది ఆ బాధ్యత వచ్చిన తర్వాత వాళ్ళకి భయం వేస్తుంది టు సే ఎనీథింగ్ ఇప్పుడు నాకు నా ఫో నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే బండ బూతులు ఉంటాయి కమెంట్స్లో బట్ అలా నా ఇంటర్ కాబట్టి ఐ కెన్ టీకెట్ బట్ ఫర్ అిట్ హక్ టీకెట్ ఇప్పుడు మీ కిట్ ఉంటారు ఒక పదహారు ఏళ్ళకి ఉంటాయి పదిహేను వేలు ఉంటాయి లేకపోతే ఒక పన్నెండు వేలు ఉంటాయి ఆ భయం తీసుకోవాలి ఆ బూతులు తీసుకు వెళ్ళారు కదా సో ఇఫర్ ఆల్ దగ్గర లింక్ దర్ ఐడి టు ఆధార్ కార్డ్ టు దేర్ ఆధార్ కార్డ్ ఆర్ టు దే పేరెంట్స్ ఆధార్ కార్డ్ వెల్ బీ స్కేర్డ్ ఆ భయం రావాలి వాళ్ళకి తెప్పించాలి